డీటెయిల్స్ చూస్తే ఏపీలో ఉచిత బస్సులను సీఎం చంద్రబాబు ప్రకటించినప్పటి నుంచి మహిళల తాకిడి పెరిగిందని చెప్తున్నారు. అయితే కండక్టర్లు మా ఉద్యోగాలు మాకొద్దు అంటూ వరపోతున్నారు. ఫ్రీ బస్సు వల్ల తమకు బ్రతుకు హీనంగా మారిందని, బస్సులోనే ప్రాణాలు పోయేలా ఉన్నాయని కొంతమంది మహిళా కండక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిమితికి మించి ప్యాసింజర్లు ఎక్కడమే కాకుండా తమ పట్ల కనీస మర్యాద లేకుండా ప్రయాణికులు ప్రవర్తిస్తున్నారని వాపోతున్నారు.
ఆర్టీసీ ఉన్నతాధికారులందరికీ కూడా మా మనవి. మీకు వీడియో పెడుతున్నాను చూడండి. రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకొచ్చి 150 మంది 170 మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్ల నుంచి పైకి ఎక్కమంటే ఎక్కనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు అధికారులు. ఎవరికి కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా? రోడ్డు మీద పాపివాడి కన్నా హీనంగా తయారైన మా ఉద్యోగాలు. మా ఊపిరి ఆర్టీసీ బస్సులోనే పోయేలాగుంది ఈ జనాలతో. బస్సుల్లో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడడం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు? ఆర్టీసీ ఉన్నతాధికారులందరికీ కూడా మా మనవి. మీకు వీడియో పెడుతున్నాను చూడండి. రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకొచ్చి 150 మంది 170 మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్ల నుంచి పైకి ఎక్కమంటే ఎక్కనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు అధికారులు. ఎవరికి కూడా.